Eroje mangalavaram, అంటే వినాయక చవితి మరుసటి రోజు. ఈరోజు ఈ ఒక్క మాటని మనసులో అనుకోండి, సరిపోతుంది. మీకు ఉన్న దోషాల నుండి తప్పనిసరి బయటపడతారు. ఎంతటి దోషాలు, భయంకరమైనటువంటి పీడలు, మంది అపనిందలు నిందలు వేస్తూ ఉంటారు అంటాం కదా, వాటి నుండి కూడా బయటపడతాము. అలానే చాలామంది వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూస్తే ఏం చేయాలి, చంద్రుణ్ణి చూస్తే ఏమవుతుంది అనే సందేహంలో కూడా ఉంటారు కదా. దాని గురించి ఇప్పుడు పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వినాయక చవితి రోజున రోజున చంద్రుడిని చూడకూడదు అని పెద్దలు చెబుతారు. మరి ఎందుకు చూడకూడదు, అసలు దాని వెనుకున్న కారణమేమిటి, ఒకవేళ చంద్రుడిని చూస్తే ఎలాంటి పరిహారాలు చేయాలి వంటి వివరాలను ఈ కథలో పూర్తిగా తెలుసుకుందాం. వినాయకు వినాయకుడు విఘ్నాలకు అధిపతి అన్న విషయం మనకు తెలిసినదే. భద్రపద శుద్ధ చవితి నాడే గజానునికి విఘ్నాధిపత్యం ఇస్తాడు మహాశివుడు. ఈ ఉత్సవం వేళ సర్వదేవతాస్తులు విఘ్నేశ్వరునికి కుడుములు, ఉండ్రాలు మొదలైన పిండి వంటలు, ఇంకా టెంకాయలు, తేనె, అరటి పండ్లు, పానకం, వడపప్పు మొదలైనవన్నీ సమర్పించి పూజిస్తారు. విఘ్నేశ్వరుడు సంతృప్తుడైన కడుపు నిండా ఆరగిస్తాడు. మూషిక వాహనునికి కూడా మరికొన్ని ఇస్తాడు. మిగిలినవి తన చేత పట్టుకొని సూర్యాస్తమయం వేళకు తల్లిదండ్రుల వద్దకు కైలాసానికి వెళ్తాడు. అక్కడ తల్లిదండ్రుల పాదాలకు నమస్కరించబోతాడు గణపతి. కానీ పొట్ట నిండుగా ఉన్న కారణంగా తల్లిదండ్రుల పాదాలను అందుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటాడు వినాయకుడు. వినాయకుడి అవస్థ చూసి చంద్రుడు హేళన చేస్తూ నవ్వుతూ ఉంటాడు. చంద్రుడి దృష్టి సోకి విఘ్నదేవుని ఉదరం పగిలి లోపలున్న కుడుములన్నీ ఆ ప్రదేశంలో పడతాయి. వినాయకుడు మరణిస్తాడు. దాంతో పార్వతి ఉగ్రరూపంతో చంద్రుడిని చూసి, పాపాత్ముడుగా నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించాడు కాబట్టి నిన్ను చూసిన వారంతా నీలాపనిందలను మోయురుగాక అని పార్వతీదేవి శపిస్తుంది. ఆ సమయంలో చంద్రుడిని చూసిన వారంతా నిందలు మోయాల్సి వస్తుంది. సాక్షాత్తు కృష్ణుడు కూడా శమంతకమణుణ్ణి అపహరించాడనే నింద పడాల్సి వస్తుంది. ఇలా ముల్లోకాలలో ఉన్నవారంతా నీలాపనిందలు మోస్తారు. ఈ క్రమంలోనే బ్రహ్మ కైలాసానికి వచ్చి మరణించిన విఘ్నేశ్వరుణ్ణి బతికిస్తాడు. ఆ తర్వాత దేవతలంతా పార్వతి, నీ శాపం వల్ల ముల్లోకాలకు కీడు వాటిల్లుతుంది, ఈ ఉపవాహరించుకో అని ప్రార్థిస్తారు. కానీ పార్వతీదేవి పార్వతీదేవి మాత్రం ఒకసారి శపిస్తే దాన్ని వెనక్కు తీసుకోవడం అనేది జరగదు. అందుకే శాపాన్ని పూర్తిగా పూర్తిగా తొలగించకుండా సడలింపు ఇస్తుంది. ప్రతిరోజు కాకుండా వినాయక చవితి రోజు చంద్రుడిని చూసిన వారు మాత్రమే అంటూ శాప తీవ్రతను తగ్గిస్తుంది. ఇక అలానే ఈ శాపం నుండి బయటపడాలి అంటే ఇలా చేయండి. అయితే వినాయక చవితి రోజున అనుకోకుండా చంద్రుడిని చూస్తే ఎలా అన్నది చాలామందిని వేధించే ప్రశ్న. నిందలు పడాల్సి వస్తుందని కంగారు పడతారు. అయితే ఈ దోషం తొలగిపోవాలి అంటే ముందుగా గణపతిని పూజించి పూలు పండ్లు సమర్పించి చంద్రుడికి చూపించి పేదవారికి దానం ఇవ్వాలి. అలా ఇస్తే అదే సమయంలో భవిష్యత్తులో ఆపదలు రాకుండా ఉంటాయని పూర్తి భక్తి విశ్వాసంతో ఈ మంత్రాన్ని జపిస్తే గనక మీకు ఉండే సమస్యలు తొలగిపోతాయి అని, కష్టాలు, ఆర్థిక సమస్యలు, నిందలు, అపనిందల నుండి బయటపడతారు అని పార్వతీదేవి చెబుతుంది. ఇక ఆ మంత్రం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. సింహం ప్రసేన మవాదిం సింహం జాంబవక హతం సుకుమార మరోదిం తవ శేష శ్యామంతకం. ఈ మంత్రాన్ని జపిస్తే చాలు, మీకు ఉండే అనేక రకాల నిందలు అన్నీ కూడా భయాలు తొలగిపోతాయి. అయితే ఈ మంత్రాన్ని పఠించాలి. చివరిగా గణపతి పాదాల వద్ద ఉన్న అక్షంతలను తల మీద వేసుకోవాలి. ఇలా చేస్తే వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూసిన ఎలాంటి దోషాలు తగలవు. మీకు ఉండే దోషాలు కూడా వెంటనే తొలగిపోతాయి. కాబట్టి వినాయక చవితి రోజు అనుకోకుండా చంద్రుణ్ణి చూస్తే ఈ విధంగా చెయ్యండి. అలానే ఈరోజు వినాయక చవితి తరువాత వచ్చిన mangalavaram కాబట్టి వినాయక చవితి తర్వాత వచ్చిన mangalavaram రోజు రెండు నిమ్మకాయలతో సాయంత్రం ఏడులోపు ఈ చిన్న పరిహారాన్ని కూడా పాటించండి. మీ ఇంట్లో ఉన్న సకల దరిద్రాలు తొలగిపోతాయి. వినాయకుని యొక్క సిద్ధి బుద్ధి మీకు లభిస్తుంది. ఒకవేళ ఇంట్లో వినాయకుణ్ణి గనుక ప్రతిష్టాపించుకుంటే అలాంటి వారు నిమ్మకాయతో పరిహారం చేయకూడదు. మరి ఇంట్లో నిమ్మ ఒకవేళ మీరు ఇంట్లో గనక వినాయకుణ్ణి ప్రతిష్టాపించకపోతే ఈ పరిహారం వర్తిస్తుంది. ఇంట్లో వినాయకుణ్ణి గిన ప్రతిష్టాపిస్తే ప్రతిరోజు సంధ్యాదీపాన్ని వెలిగించాలి. ఈశాన్యం దిక్కున కూడా దీపాన్ని వెలిగించాలి. గరిక ఎర్రని మందారాలతో, అలానే మేషరాశి వారైతే ఎర్రని గులాబీలతో పూజిస్తే అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. ఇక దానితో పాటు ఈరోజు నిమ్మకాయలతో ఏ పరిహారం చేయాలంటే దానికంటే ముందు బాగా పండిన రెండు నిమ్మ పండ్లను తీసుకోవాలి. ఒక నిమ్మ పండుకి కాటుకతో బొట్లను పెట్టాలి నిమ్మకాయ చుట్టూ కూడా. అలానే ఇంకొక నిమ్మకాయకి కుంకుమతో బొట్లను పెట్టాలి. ఇలా రెండు నిమ్మకాయలకి ఒకదానికి కాటుకతో ఇంకో దానికి కుంకుమతో బొట్లను పెట్టాక ఆ రెండు నిమ్మకాయలను కూడా మీరు ఏదైనా ఒక ప్లేట్లో పెట్టండి. రావి, ఇత్తడి, వెండి, స్టీల్ ఇలా ఏదైనా ప్లేటు పర్వాలేదు. దాంట్లో పెట్టి ఆ రెండు నిమ్మకాయలను ప్లేట్లో పెట్టి మీ ఇల్లంతా కూడా బాగా తిరగండి. అలా మీ ఇల్లంతా పూర్తిగా తిరిగాక చివరన ఇంట్లో నుండి బయటికి రండి. అలా వచ్చి మీ ఇంటికి ఆ నిమ్మకాయలతో దిష్టిని తీయండి. అలా మీరు దిష్టిని ఎలాగైతే తీస్తారో అంటే కుడివైపు ఏడు సార్లు, ఎడమవైపు ఏడు సార్లు, ఇలా సవ్య దిశలో ఏడు సార్లు, అపసవ్య దిశలో ఏడు సార్లు మీ ఇంటికి దిష్టిని తీయండి. అలా దిష్టిని తీశాక ఆ నిమ్మకాయలను తీసుకొని వెళ్ళి ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో విసిరివేయండి. లేదా నాలుగు రోడ్ల కూడలి మధ్యనైనా విసిరివేయచ్చు. లేదా ఒక రోడ్డు కూడలి మధ్య కూడా విసిరివేయచ్చు. అంటే ఒకటే రోడ్డు ఉన్నా పర్వాలేదు, ఆ రోడ్డు పైన కూడా విసిరివేయచ్చు. ఇలా చేస్తే మీ ఇంటికి పట్టిన దరిద్ర పీడలు, దోషాలు, బా బాధలు, కష్టాలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు వంటి దిష్టి దోషాలు, నరదృష్టి, నకారాత్మక శక్తి ఇలా చెడు ప్రభావాలన్నీ కూడా తొలగిపోయి మీ ఇంట్లోకి దైవశక్తి వస్తుంది. ఇక తప్పనిసరి పరిహారాన్ని చేయండి. ఒకవేళ వినాయకుణ్ణి ఇంట్లో కానీ ప్రతిష్టాపిస్తే నిమ్మకాయలతో పరిహారాన్ని చేయవద్దు. మీరు సంధ్యావేళ దీపాన్ని వెలిగించి ఈశాన్యం దిక్కున కూడా దీపాన్ని వెలిగించి ఆ దీపానికి ఎరుపు రంగు పుష్పాలు, అక్షంతలు సమర్పించండి. ఇలా చేస్తే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా వినాయక చవితి రోజు చంద్రుని చూస్తే ఎలాంటి పరిహారం చేయాలి. అలానే వినాయక చవితి తరువాత మీరు mangalavaram రోజు నిమ్మకాయలతో ఎలాంటి పరిహారం చేయాలి, మేషరాశి వారు వినాయకుణ్ణి ఏ పూలతో పూజించాలి అనే రకరకాల విలువైనటువంటి అంశాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.